ఇక హైదరాబాద్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ పై ఓ బైక్ కాలిపోయింది వాహనదారుడు బ్రిడ్జ్ పై వెళుతూ ఉండగా అకస్మాత్తుగా బైక్ నుంచి మంటలు చెలరేగాయి మంటలను గమనించిన వాహనదారుడు బైక్ ను పక్కకు నిలిపాడు దీంతో వెంటనే ట్రాఫిక్ పోలీసులకు సమాచారం అందించారు ఇక నిమిషాల వ్యవధిలోనే బైక్ మొత్తం కాలిపోగా పోలీసులు మంటలను ఆర్పివేశారు పెట్రోల్ లీక్ అవ్వడం వల్లే మంటలు వ్యాపించినట్లుగా పోలీసులు తెలిపారు